చేయాలి బకాయిలు వెంటనే. చేయాలి బకాయిలు వెంటనే. చేయాలి బకాయిలు. చేయాలి బకాయిలు వెంటనే. చేయాలి బకాయిలు.
కూటమి ప్రభుత్వం, కూటమి ప్రభుత్వం విడుదల చేయాలి బకాయిలు వెంటనే, విడుదల చేయాలి బకాయిలు వెంటనే. కూటమి ప్రభుత్వం విడుదల చేయాలి బకాయిలు వెంటనే, చేయాలి బకాయిలు వెంటనే. కూటమి ప్రభుత్వం వర్ధిల్లాలి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ. జై జగన్, జై జగన్.
చేయాలి బకాయిలు వెంటనే, విడుదల చేయాలి బకాయిలు. చేయాలి బకాయిలు వెంటనే, విడుదల చేయాలి బకాయిలు వెంటనే. పది మంది ఉన్నారు.
చాలా దారుణమైన పరిస్థితి. గత గవర్నమెంట్ లాగా లేదు, చాలా దారుణంగా ఉంది. దాని మీద కూడా పిల్లలు కూడా ఫుడ్ దారుణానికి దారుణం. అనుకోవడానికి దాన్ని కూడా దాన్ని దృష్టిలో పెట్టుకోవాలి సార్. రేపు స్కూల్ తెరిచే టైంకి కూడా మేము హాస్టల్ నిద్రంటూ అక్కడ నిరంతరం పోరాటాలు చేస్తూనే ఉంటాం సార్. దయచేసి దాన్ని దృష్టిలో పెట్టుకొని మీరు దాన్ని చెప్తారు. Thank you sir.
Media మిత్రులందరికీ నమస్కారం. రాష్ట్రంలో కూటమి ప్రభుత్వం వచ్చాక విద్యార్థుల పరిస్థితి, భవిష్యత్తు అయోమయంగా మారింది. ప్రభుత్వ తీరు చూస్తుంటే మాటలేమో కోటలు దాటుతా ఉండే, కాలేమో గడప కూడా దాటం లేదు. కూటమి పార్టీల కళ్ళబొర్లు కబుర్లు, చంద్రబాబు నాయుడు గారి మాయ మాటలు నమ్మి ఓట్లేసిన పాపానికి ఈ రోజు యావత్తు విద్యార్థి లోకం రోడ్ల మీద వచ్చే పరిస్థితి అయిపోయింది. అధికారం వచ్చేంత వరకు ఏటి మల్లన్న అను మర్యాదగా పిలిచిన బాబు గారు ఈ రోజు గెలిచిన తర్వాత బోడి మల్లన్న అంటున్నాడు. చంద్రబాబు గారి మాటలు వింటుంటే నీటి మీద మూటలాగా మారుతూ ఉంటాయి.
మనకు వాస్తవంగా కనిపిస్తుంది ఆయన మాటలు ఎంత ఎంతవరకు నిజం అనేది. ఆయన మాటలు వింటుంటే నాకు ఒక చిన్న పిట్టకథ గుర్తొస్తుంది. అనగనగా ఒక ఊర్లో చంద్రన్న అనేడే సోమరిపోతూ ఉండేవాడంట. ఊర్లో ప్రజలందరి దగ్గరికి వెళ్ళి నేను కొండను మోస్తానని చెప్పేసి ప్రజలందరినీ నమ్మబలికిస్తాడంట. ప్రజలందరూ కూడా చంద్రన్న మాటలు విని కొండ దగ్గరికి వచ్చి కొండ చుట్టూరు ప్రజలు వచ్చేస్తారంట. ప్రజలు రాగానే ప్రజలందరినీ ఏమంటాడంటే, నా భుజాన కొండ ఎత్తండి, నేను కొండను మోస్తానని చెప్పి నమ్మించి మోసం చేస్తాడంట. ఆ ఊర్లో ప్రజలు ఆగ్రహం తట్టుకోలేక చంద్రబాబుని తరిమి తరిమి కొడతారంట ఆ రోజున్న చంద్రన్న సోమరిపోతు వ్యక్తిని. అదేవిధంగా ఈరోజు చంద్రబాబు యొక్క హామీలు, ఆయన వ్యవహార శైలి చూస్తుంటే యాజ్ గా అలానే ఉంది. ఈరోజు మరీ ముఖ్యంగా మనం చూసుకున్నట్లయితే విద్యార్థులపై కక్ష కట్టిన చంద్రబాబు ఫీజు రింబర్స్మెంట్ చెల్లించక ఈరోజు విద్యార్థులు యావత్తు విద్యార్థులు విద్యకు దూరమయ్యే పరిస్థితి కనపడతా ఉంది. కాలేజీకి వెళ్ళాలంటే ఫీజులు కట్టట్లేదు, చదువు పూర్తి చేసిన వాళ్ళకి ఉద్యోగాలకు వెళ్ళాలంటే బకాయిలు కడితే కానీ సర్టిఫికేట్లు ఇవ్వట్లేదు. తల్లిదండ్రులు ఈ రోజు మనం చూసుకున్న రాష్ట్రంలో కన్న పాపానికి పాపం అప్పులు చేసి ఈ రోజు తల్లిదండ్రులు డబ్బులు కట్టి ఫీజులు కడతా ఉన్నారు. ఆ అప్పులు కట్టిన తీర్చలేక తల తాకట్టు పెట్టే పరిస్థితి కనపడతా ఉంది. ఏ దారి లేని వాళ్ళు తల్లిదండ్రులతో పాటు పిల్లల్ని కూడా స్కూల్కి పనికి తీసుకుని వెళ్తా ఉన్నారు. గతంలో మనందరూ చూసారు, రెండు నెలల క్రితం ప్రకాశం జిల్లాలో ఉంగుటూరులో ఒక విద్యార్థి, అయ్యా నేను ఫీజు కట్టలేకపోతున్నాను అందుకని సున్నం పనికి వెళ్తున్న విషయం మనం అందరం కూడా కథనాల్లో చూసాం. అంతేకాకుండా రెండు రోజుల క్రితం కర్నూలులో ఒక బీటెక్ విద్యార్థి కూడా ఫీజు కట్టలేక ఒక చిన్న పనికి వెళ్తున్న విషయం మనం చూసాం. ఈ రోజు కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత విద్య అనేది పూర్తిగా నిర్వీర్యం అయిపోయింది, పూర్తిగా నాశనం అయిపోయింది, బస్టు కొట్టుకోపోయింది విద్యా వ్యవస్థ అనే విషయం కూడా మీకు తెలియజేస్తా ఉన్నా. అంతేకాదు మనం చూసుకున్నట్లయితే రెండు వేల పంతొమ్మిది రెండు వేల ఇరవై నాలుగులో విద్యా వ్యవస్థలో విప్లవాత్మక మార్పులు శ్రీకారం చుట్టిన వ్యక్తి జగన్మోహన్ రెడ్డి గారు. ఐక్యరాజ్య సమితి వరకు మన విద్యార్థులు తీసుకున్న వ్యక్తి జగన్మోహన్ రెడ్డి గారు. చరిత్రలో ఎన్నో మార్పులు తీసుకుని వచ్చిన వ్యక్తి జగన్మోహన్ రెడ్డి గారు. అయితే ఈ కూటమి ప్రభుత్వం వచ్చినాక పూర్తిగా విద్యా వ్యవస్థ అనేది నిర్వీర్యమైపోయింది. భారతరత్న ప్రపంచ మేధావి బా మన అంబేద్కర్ గారు, డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు రాజ్యాంగం రచిస్తే స్వయంగా తన సొంత సొంత తెలివితేటలతో రెడ్ బుక్ రాజ్యాంగాన్ని అపర మేధానటువంటి నారా లోకేష్ గారు రెడ్ బుక్ రాజ్యాంగాన్ని రాసి ఈ రోజు రావద్దు. ఆయన మా దరిద్రం ఏంటంటే మా పాపమేందో, మా శాపమేందో, మా పాపమేందో తెలియదు కానీ ఈ ఆంధ్ర రాష్ట్రానికి విద్యాశాఖగా ఉండటమే మేము చేసుకున్న దరిద్రం అనుకుంటాం మేము. ఈరోజు ఇప్పటికైనా నారా లోకేష్ గారు ఇప్పటికైనా నిద్రలేసి ఏ అయితే బాకీలు ఉండయో, ఫీజు రిమెంబర్స్ బాకీలు ఏ అయితే ఉండయో తక్షణమే విడుదల చేయాలని చెప్పి మేము డిమాండ్ చేస్తా ఉన్నాం. విడుదల చేయని పక్షంలో మేము నెల రోజులు టైం ఇస్తా ఉన్నాం. మే ఇరవై ఒకటో తారీఖు లోపల ఏ అయితే బాకీలు ఉండయో తక్షణమే విడుదల చేయాలా. విడుదల చేయని పక్షంలో మళ్ళీ చెబుతున్నా, నూట డెబ్బై ఐదు నియోజకవర్గాల్లో ఉన్న ఎమ్మెల్యేల ఇళ్లలు మరియు వాళ్ళ కార్యాలయాలు ముట్టడిస్తాం. అప్పుడు కూడా స్పందించకపోతే రాష్ట్రంలో ఉన్న మంత్రుల ఇళ్లలు ముట్టడిస్తాం. అప్పుడు కూడా వినకపోతే ముఖ్యంగా అంతిమంగా రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు కూడా ఆఫీసు ముట్టడిస్తాం, అంబి తుమ్మి తేల్చుకుంటాం, విద్యార్థులు సత్తా ఏందో చూపిస్తాను. ఈ విషయం కూడా మీకు తెలియజేస్తా ఉన్నా. నా పేరు పానుగంటి చైతన్య. అదేవిధంగా జిల్లా అధ్యక్షులకి, వర్కింగ్ ప్రెసిడెంట్లకి, ఇక్కడికి వచ్చేసిన ప్రతి ఒక్కరికి పేరు పేరు నా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, రియల్ గా ఈ రోజు ఒక విద్యార్థి కూడా అతని ఆవేదన ఒక విషయాన్ని తెలుసుకోబోతున్నాడు. అతను ఒక బాధ కూడా చెప్పుకొని మీ ముందు మీడియా ముందు తెలియజేసుకొని చూసుకుంటున్నాడు. వీరయ్య,
నా పేరు వీరస్వామి. ఒకనొక టైంలో జగన్మోహన్ రెడ్డి ఉన్నప్పుడు, జగన్ జగన్మోహన్ రెడ్డి గారు ఉన్నప్పుడు నాకు బాగా డబ్బులు పడాయి. వాళ్ళు వేసిన ప్రకారంగా, పథకాల ప్రకారం నాకు బాగా అందాయి. అప్పుడు బ్రహ్మాండంగా చదువుకునేవాడిని. కానీ ఇప్పుడు కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత నాకు అమౌంట్ పడతాయి అన్నది పడకుండా అవి డిలే చేస్తూ ఉన్నారు. అలానే ఆ డబ్బులు కట్టకపోతే కాలేజీలో ఎగ్జామ్ రానివ్వట్లేదు. అలా రాని పక్షంలో ఎగ్జామ్ రానివ్వకుండా మీరు ఫీజు కడితేనే మేము ఎగ్జామ్ రాపిస్తామని వాళ్ళు చెప్పడంతో నేను బయట వెళ్ళి అప్పు తీసుకొని వచ్చి మరీ ఎగ్జామ్ ఫీజు కట్టారు. అది కట్టిన తర్వాత కూడా దానికి ఏది మళ్ళీ వడ్డీతో సహా వచ్చి తీసుకొని వాళ్ళు అడుగుతా ఉన్నారు. కానీ గవర్నమెంట్ ఏంటంటే మీకు డబ్బులు పడతాయి పడతాయి అని చెప్తున్నారు, కానీ ఆ డబ్బులు ఏం పడట్లేదు. కానీ అవి తొందరగా పడేటట్టు డబ్బులు ఏమని కోరుతున్నాను. Guntur K H I D college, C H Veeraswamy, K H I D college.
విద్యార్థి విభాగం రాష్ట్ర వర్కింగ్ ప్రెసిడెంట్. రాష్ట్రంలో పెండింగ్ లో ఉన్న ఫీజు రియంబర్స్మెంట్, స్కాలర్షిప్ బకాయిల్ని తక్షణమే విడుదల చేయాలని డిమాండ్ చేస్తూ వైఎస్ఆర్సీపీ విద్యార్థి విభాగం తరపున ఆంధ్రప్రదేశ్ సాంఘిక సంక్షేమ కార్యాలయం ముందు ధర్నా నిర్వహించాం.
సందీప్.
రాష్ట్ర ప్రభుత్వం ఇప్పటికైనా ఫీజు రియంబర్స్మెంట్, స్కాలర్షిప్ బకాయిల్ని తక్షణమే విడుదల చేయాలని మేము డిమాండ్ చేస్తా ఉన్నాం. టర్మ్ ఫీజులు సుమారు మూడు వేల తొమ్మిది వందల కోట్లు రెండు వేల ఇరవై ఐదు విద్యా సంవత్సరానికి, రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరంలో ఉన్న బకాయిలు మూడు వేల తొమ్మిది వందల కోట్లు, మొత్తం ఏడు వేల నాలుగు వందల కోట్లు ప్రభుత్వం ఇవ్వాలి. కానీ ఇచ్చింది కేవలం ఏడు వందల కోట్లు ఒకసారి, ఆరు వందల కోట్లు ఒకసారి, మొత్తం పదమూడు వందల కోట్లు మాత్రమే ప్రభుత్వం కాలేజీ యాజమాన్యాలకి రిలీజ్ చేసింది. ఫీజులు ఇవ్వని కారణంగా కాలేజీ యాజమాన్యాలు విద్యార్థుల దగ్గర అండర్టేక్ లెటర్లు తీసుకుంటున్నారు. కళాశాల పరీక్షల సమయంలోనూ, హాల్ టికెట్ల సమయంలోనూ పరీక్ష ఫీజుల్నితో పాటు కాలేజీ కోర్సు ఫీజు మొత్తం చెల్లించాలని కాలేజీ యాజమాన్యాలు విద్యార్థులను ఇబ్బందులు పెడతా ఉంటే ఈ రాష్ట్ర విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ గారు నిద్రపోతున్నారని చెప్పేసి మేము అడుగుతా ఉన్నాం. ప్రభుత్వం కాలేజీ యాజమాన్యాలు ఫీజులు విద్యార్థుల వద్ద నుంచి అడగొద్దని నారా లోకేష్ గారు మ్యాండేటరీ ఇచ్చారు. కానీ కాలేజీ యాజమాన్యాలు ఫీజులు వసూలు చేస్తా ఉంటే మీ ప్రభుత్వం ఏం చేస్తా ఉంది? విద్యాశాఖ మంత్రిగా మీరు ఏం మానిటరింగ్ చేస్తున్నారని మేము ప్రశ్నిస్తా ఉన్నాం. మీకు ఒక్కటే, విద్యార్థుల మీద కూడా రెడ్ బుక్ రాజ్యాంగాన్ని మీరు అమలు చేస్తూ వాళ్ళ మీద కక్ష తీర్చుకుంటా ఉన్నారు. కానీ ఎక్కడా ఫీజులు ఇవ్వడం లేదు. గత ఐదేళ్ల జగన్మోహన్ రెడ్డి గారి పాలనలో టర్మ్ ఫీజులు ఏ నెలలో ఎప్పుడు ఇస్తున్నామో అనే వివరాలు మొత్తం పత్రికా ప్రకటనలు ఇచ్చి మరి విద్యార్థుల తల్లిదండ్రుల తల్లుల ఖాతాలో జమ చేస్తే మీరు కాలేజీ యాజమాన్యాలకు ఇస్తామని ఒక్క రూపాయి కూడా ఇవ్వకుండా విద్యార్థుల్ని తీవ్రంగా నట్టేట ముంచింది కూటమి ప్రభుత్వం. అయ్యా ప్రశ్నిస్తామన్న పవన్ కళ్యాణ్ గారు, నారా లోకేష్ గారు, ముఖ్యమంత్రి గారు, మీ ప్రభుత్వం విద్యార్థులకు ఫీజులు ఇవ్వడంలో విఫలమైంది, మీరు విద్యాశాఖ మంత్రిగా విఫలమయ్యారు కాబట్టి తక్షణమే రాజీనామా చేయాలని చెప్పేసి నారా లోకేష్ ని మేము డిమాండ్ చేస్తా ఉన్నాం. విద్యార్థులు కోర్సు మధ్యలోనే ఆపేసి పనికి వెళ్తున్నారు, పార్ట్ టైం జాబులు చేస్తున్నారు. మీ ప్రభుత్వం ఏం చేస్తుందని మేము అడుగుతా ఉన్నాం. ఇకనైనా పెండింగ్ ఫీజు రియంబర్స్మెంట్, స్కాలర్షిప్ బకాయిల్ని తక్షణమే ఇవ్వకపోతే ఈ రాష్ట్రంలో ఉన్న అధికార పార్టీ ఎమ్మెల్యేలు, మంత్రుల ముందు ధర్నాలు చేస్తామని ఈ సందర్భంగా హెచ్చరిస్తూ, ఫీజు రియంబర్స్మెంట్ ఇవ్వకపోతే భవిష్యత్తులో మీ ప్రభుత్వం పైన పెద్ద ఎత్తున ఉద్యమిస్తామని మా వైఎస్ఆర్సీపీ విద్యార్థి విభాగం తరపున మేము హెచ్చరిస్తా ఉన్నాం.
ఇంచుమించుగా పదకొండు లక్షల మంది పైన
ఎస్సీ ఎస్టీ బీసీ అందరూ కలిసి.
అందరూ కలిసి స్కూల్లో కాలేజీలు పిల్లలకి వెళ్తా ఉంటే ఎగ్జామ్ టైంలో ఫీజులు కట్టడం లోపలికి రాను. ఒకవేళ కాలేజీలు పూర్తి చేసుకుని చదువు పూర్తి చేసుకుని విద్యార్థులు ఉద్యోగాలకు వెళ్ళాలంటే బకాయిలు ఉంటేనే కట్టాలి కానీ సర్టిఫికేట్లు అంటున్నారు. రాష్ట్రంలో ఇంచుమించుగా పదకొండు లక్షల మంది విద్యార్థులు చాలా ఇబ్బందులు పడుతున్నారు. తక్షణమే ఫీజు రీయింబర్స్ బకాయిలు తక్షణమే విడుదల చేయాలని చెప్పేసి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున మేము డిమాండ్ చేస్తున్నాం. అంతేకాదు సార్, ఇది కానీ మీరు ఒక నెల రోజులు వ్యవధిస్తున్నారు సార్. ఈ నెల వ్యవధిలో కానీ మీరు కానీ స్పందించకపోతే రాష్ట్ర వ్యాప్తంగా కూడా స్పందించడానికి విద్యార్థుల కూడా సిద్ధంగా విషయం కూడా మీకు తెలియజేస్తాం.
సార్ ఇంకో విషయం, ఇప్పుడు లాస్ట్ ఇయర్ బకాయిలు మూడు వేల తొమ్మిది వందల కోట్లు, ఈ సంవత్సరం రావాల్సిన మూడు వేల కోట్లు. అయితే మొన్న ఏడు వందల కోట్లు, ఆ తర్వాత ఆరు వందల కోట్లు, కేవలం పదమూడు వందల కోట్లు మాత్రం రిలీజ్ చేసింది. ఇంకా సుమారు నాలుగు వేల ఏడు వందల కోట్లు ప్రభుత్వం రిలీజ్ చేయాలి. ఇప్పుడు కాలేజీ యాజమాన్యాలు ఏం చేస్తున్నారంటే హాల్ టికెట్ ఇవ్వాలంటే ఎగ్జామినేషన్ ఫీజు పే చేసుకోవాలంటే ముందు మీరు ఫీజు కట్టండి, తర్వాత మాకు వచ్చినప్పుడు మీకు ఇస్తామని పిల్లల్ని తోటి అష్యూరెన్స్ లెటర్లో రాయించుకొని పిల్లల దగ్గర వాళ్ళకి హాల్ టికెట్లు ఇష్యూ చేస్తున్నారు. గవర్నమెంట్ లోకేష్ గారు ఏం చెప్పారంటే కాలేజీ యాజమాన్యాలు పిల్లల దగ్గర ఫీజులు వసూలు చేయొద్దు అని చాలా మ్యాండేట్ ఇచ్చారు. అయినా కాలేజీ యాజమాన్యాలు వసూలు చేస్తున్నప్పుడు ప్రభుత్వం పరిస్థితి లేదు. దీనివల్ల పిల్లలు చాలా నష్టపోతా ఉన్నారు. కాలేజీ మానేసి పార్ట్ టైం జాబ్లకు వెళ్తున్న పరిస్థితి రాష్ట్రంలో ఉంది సార్. మేము అందుకే మా వైఎస్ఆర్ స్టూడెంట్ యూనియన్ తరఫున మీకు రిక్వెస్ట్ చేస్తున్నాం.